అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో పర్యటించిన మంత్రులు బంగలపూడి అనిత కొల్లు రవీంద్ర తన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డు జంక్షన్ లో స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రులు అనిత రవీంద్ర ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మంత్రులు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు జనసేన పాయికరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి ఎన్డీఏ నాయకులు హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్ తెలుగు ప్రజలు గర్వించే వ్యక్తి అన్న ఎన్టీఆర్ అడ్డురోడ్లో ఎన్టీ రామారావు విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది పాయికరావుపేట నియోజకవర్గం టీడీపీ కంచుకోట గత ఎన్నికల్లో నలభై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించారు పాయికరావుపేట నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు ఎన్డీఏ కూటమిని విడగొట్టడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి ఎంతో కృషి చేస్తుంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మండలాల తరపు నుంచి ఒక గ్రామానికి మండలానికి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఎన్టీ రామారావు గారి నుంచి ఎంత ఎండైనా సరే మేము నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన గారికి అందరికీ కూడా పేరు ధన్యవాదాలు శ్రీను అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు నమస్కారాలు ఒక మంచి అవకాశం ఈరోజు ఎందుకంటే

ఎక్కువ టైం లేదు మనందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితులు ఉన్నాయి కానీ నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నా మన మీద కుట్రలు చేసేవాళ్ళు మన ఎన్డీఏ కూటమిని ఎలాగైనా మన మధ్య సంబంధాలు విడగొట్టాలని చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాలంటే మన అందరూ కూడా కలిసి కట్టుగా ఈ మనందరం కూడా పోరాటం చేయాలి కలిసి కట్టుగా పనిచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి ముందుగా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు కొ రవీంద్ర గారు మాట్లాడతారు ఇంకా మీ అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మా మహిళా సోదరి వాళ్ళకి అదేవిధంగా పెద్దలందరికీ కూడా కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై కానీ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా కంపల్సరీగా అయ్యే పరిస్థితి ఈ విషయంలో నా పిల్లలైనా నన్ను అర్థం చేసుకున్నారో లేదో నాకు తెలియదు కానీ నన్ను అన్ని విధాలా అర్థం చేసుకుని ముందుకు నడిపిస్తున్న నా పాయకర పడ్డ నియోజకవర్గ ప్రజలు అందరికీ కూడా పేరు ఎందుకంటే అమ్మ ఈ రోజు ఉంటుంది రేపు ఉంటానని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది అయినప్పటికీ కూడా మా మేడం గారు ఏదో పని మీద వెళ్ళారు అనేది సర్దుకొని ఉన్నాయి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఈ కార్యక్రమానికి ఇక్కడ మన గౌరవ వినోదన్న అదే విధంగా మన అబద్ధం గారు ముఖ్యంగా బస్సుని గోవిందన్న అదే అందరూ కూడా ఒకసారి మాట్లాడినప్పుడు అనే కంపల్సరీగా ఒక మంచి ఏరియాలో పెట్టాలని మన మన జిల్లా మన ఎస్ఆర్ మండల నాయకులు రామకృష్ణ గారు అదే విధంగా అరుణాసీమూర్తి గారు అందరూ మాట్లాడుకునేటప్పుడు చెప్పారు కంపల్సరీగా పెడదాం ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అడ్వంటర్ సెంటర్ లో మనకి మనకి వెలుగు నింపిన నాయకులు విగ్రహం ఉండాలని అనుకుంటున్నాం ఇన్ని కానీ ఇక్కడ కంపల్సరీగా విగ్రహం పెట్టాలి అనుకున్నాం ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా మన వినోదానికి అదే విధంగా పెద్దలు గోవనానికి అదే విధంగా అబుతం గారికి అదే విధంగా రామకృష్ణ గారికి ముఖ్యంగా మండల నాయకులు అన్న స్వహూర్తి గారికి అందరికీ కూడా పేరుపోయిన ధన్యవాదాలు మరి ఈ కార్యక్రమాన్ని ఇంత డిగ్రీజన్ గా పూర్తి చేసినందుకు మన మరి పరిశీలకులు అన్న కప్షుల వెంకటేష్ అన్న అదే విధంగా మండలపార్టీ అధ్యక్షులు మన పద్దు గారు మన లింగం నాయుడు అదేవిధంగా మా డిఎన్పురం లక్ష్మాబు గారు అంటారు మా లక్ష్మణరావు గారు మా పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ రావు గారు అదే విధంగా పెద్దలు చైర్మన్ బుచ్చి గారు అదే విధంగా వెలగా స్వీన్ గారు మన పెద్దరెడ్డి చిద్దిబాబు గారు బాబులు గారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మా రమణ గారు అందరూ కూడా ఇక్కడ మా విశ్వనాథ్ గారు పద్దు గారు అదేవిధంగా మన పెద్ద అందరూ కూడా ఇక్కడ అందరూ వెంకటరాజ్ గారు మా దనారాయణ గారు మార్కెట్ గారికి ఈ కార్యక్రమం చేసిన నాయకులందరికీ కూడా పేర్పొన నమస్కారాలు నిజంగా మహనీయుడు ఇప్పుడే పైనుంచి మనకి అక్షంతరం కూడా వేస్తారు ఆయన చల్లటి చల్లులతో అక్షంతరం కూడా ఇవ్వడం అనేది చాలా శుభ ఖచ్చితంగా తెలుగు వారి కోసం ఇవాళ సంక్షేమ కార్యక్రమాల గురించి చాలా మంది మాట్లాడతారు కానీ సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిన మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు మానాడు కిలో బియ్యం రెండు రూపాయల పథకం కానీ జనతా వస్త్రాలు కానీ పక్కా గృహం నిర్మాణం కానీ ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు సిక్కు చుట్టారు బడుగు బలహీన వర్గానికి రాజకీయ చైతన్యం ఇచ్చారు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఆడబిడ్డలకు ఆస్తుల హక్కు ఆ రోజున రాజకీయంగా చైతన్యం తీసుకురావడం కోసం మహిళలకు రిజర్వేషన్లు కల్పించడం మహిళా యూనివర్సిటీ ప్రత్యేక మహిళల కోసం ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా ఆ రోజు అన్న నందమూరి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది జాతీయ స్థాయిలో తెలుగువారి ప్రపంచాన్ని చూపించినటువంటి వ్యక్తి మరి ఆయన అడుగు జాడల్లో మనం అందరం కూడా నడుస్తూ ఉన్నాం ఇవాళ తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతోంది కానీ ఈ సందర్భంగా చెప్తా సూర్య సూర్యచంద్రులు ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీ తెలుగువారి సేవ ఉంటుందని చెప్పి ఖచ్చితంగా మనం కూడా చెప్పుకోవచ్చు ఈ రోజున మన చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ మనకి మద్దతుగా ఉన్నటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ ఈ రాష్ట్రంలో ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాలు అడ్డం పార్క్ ఇక్కడ వస్తా ఉంటే ఆ ప్రాంతం అభివృద్ధి చెందబోతా ఉంటే దానికి కావాలని ఉద్దేశపూరంగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ప్రజలకి ఒక్కడ కూడా అన్యాయం జరగకుండా నిలబడి మీరందరూ కూడా ఇలాంటి కుట్రలు కెలొద్దు రాబోయే ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు కాదు రాబోయే ఎన్ని ఎన్నికలు వచ్చినా సరే స్టాండర్డ్ గా ఒకే ఒక ప్రభుత్వం ఉండాలి అది కూటమి ప్రభుత్వం ఉండాలని మీరు అందరూ కూడా ఆశీర్వించాలి దానికి నరేంద్ర మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ క్లియర్ గా చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న పదిహేను సంవత్సరాలు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టా ఈ కూటమి చెట్లు చదువు ఈ రాష్ట్ర కోసం పనిచేస్తాను చెప్తా కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంగా ముందుకెళ్దాం అనితి గారి నాయకత్వం పైకి రావటం ఏ సమస్య వచ్చిన వారు ముందుం ఖచ్చితంగా వాళ్ళ కోసం పరిష్కారం చేయడానికి రాష్ట్రంలో తెలియజేసుకుంటూ చక్కటి విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేస్తున్నారు ప్రతిరోజు వచ్చి ఒక్కసారి దండం పెట్టుకుని మీరు వెళ్ళండి మీరు ఏ పని అనుకుంటే ఆ పని ఖచ్చితంగా సాధిస్తారు అటువంటి గొప్ప నాయకులు మా నాన్న నందమూరి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం